హాయ్ ఫ్రెండ్స్, మన Hosanna ministries new album సాంగ్స్లో నుండి సుమధుర స్వరముల గానాలతో అనేటువంటి సాంగ్ ఎలా ప్లే చేయాలనేది మనం ఈ వీడియో ద్వారా మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. కొద్ది రోజులు మనం ఈ న్యూ ఆల్బమ్ సాంగ్స్ సంబంధించినటువంటి songs and interloadings and chords కూడా నేర్చుకున్న తర్వాత మరలా మనం బేసిక్ లెసన్స్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఈ సాంగ్ సి మైనర్ స్కేల్లో ఉంది, నటభైరవి రాగం. ఈ రూట్లో ఎక్స్ట్రా నోట్ కూడా ప్లే అవుతుంది, నీ టూ అనేటువంటి రా నోట్ కూడా ప్లే అవుతుంది ఫ్రెండ్స్. గమనించి ప్లే చేయాలి. ఆ నోటు ఎందుకు ప్లే చేశారంటే మెలోడీ కోసం, ఎఫెక్ట్ నోట్స్ అంటారు, లేదంటే యాక్సిడెంటల్ నోట్స్ అంటారు. ఈ కొన్ని కొన్ని సందర్భాల్లో మెలోడీ కోసం అలా ప్లే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, నటభైరవి రాగం వచ్చేసి రూటు మనకి బాగా సుపరిచయమైనటువంటి రూటు. చూడండి ఫ్రెండ్స్, సా రీ టు గావన్ మావన్ పా దావన్ నీవన్ పైసా. C D D sharp F G G sharp A sharp C. Okay friends, friends గమనించండి. మీకు నోట్స్ వచ్చేసి classical కావాలంటే classical నేర్చుకోవచ్చు, లేదంటే western నేర్చుకోవాలి, western notes కావాలంటే western కూడా మీకు లభిస్తుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో pdf ఫైల్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని మీరు ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిగా సాంగ్ వచ్చేసి పాట సా నోట్ దగ్గర నుంచి, అంటే సి నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సుమధుర అంటే స స గ స, సి నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, సి నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. C C D sharp C, సుమధుర. ఓకే, స్వరముల పాప పాప స్వరముల గానాలతో పాదమ పా. ఓకే, సుమధుర స్వరముల గానాలతో ససగ స ప ప ప పాదమ పా. ఓకే, తర్వాత వేలాది సాగాస దూతల పాప.
గళములతో పప్పదమప వేలాది దూతల గళములతో సాగ స ప ప ప ప ప ద మ ప. ఓకే ఫ్రెండ్స్, తర్వాత కొనియాడ మమ పాద కొనియాడ మమ పాద బడుచున్న పమ మాఘ నాయసయ్యా గామగరి నీకేనా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే మహా పసని నీదప మహదానందమే పస నీ నీదప నాలో పరవశమే పస ని నీదప నిన్ను స్తుతించిన ప్రతి క్షణం పప్ప నిన్ను పప్ప స్తుతించిన రీ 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 ప్రతి క్షణం రిగారి సా నిన్ను స్తుతించిన ప్రతి క్షణం పప్ప రీ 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 రి గారి సా. ఓకే ఫ్రెండ్స్, పల్లవి ఓకే. ఇప్పుడు చరణం చూద్దాం ఫ్రెండ్స్. చరణం కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక చరణం ఎలా ఉంటుందో సేమ్ రెండో చరణం మూడో చరణం కూడా సేమ్ నోట్సే ఉంటుంది. జస్ట్ ఏదో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, మీరు గమనించవచ్చు. మీకు ఆల్రెడీ మూడు చరణాలు ఈ pdf బుక్లో మీకు ఇచ్చాము. దానికి మూడు చరణాలకు ఉన్నటువంటి వేరియేషన్ ఏంటి అవి కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్నిసార్లు మూడు చరణాలు టైప్ చేయాలంటే లేట్ అవుతుంది కనుక మీరు గుర్తించి ఒక చరణం మనం ప్లే చేయటం వచ్చిందంటే నెక్స్ట్ సెకండ్ థర్డ్ చరణం కూడా మనకి ఈజీగానే ఉంటుంది. ఒక పల్లవి ఒక చరణం వస్తే సాంగ్ అంతా కూడా ఇంచుమించుగా మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చరణం వచ్చేసి పా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. చరణం నోట్లు వచ్చేసి పా దగ్గర నుంచి అంటే జీ నోట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎడారి త్రోవలో నే నడచిన. ఓకే ఫ్రెండ్స్, ఎడారి పప్పాద త్రోవలో సా స స నే నడచిన దానిని దప్ప పపాద సా స స దానిని దప్ప ఎడారి త్రోవలో నే నడచిన. నెక్స్ట్ ఎరుగని పాప పాద మార్గములో రీరిసని నను దద్ద నడిపిన దదని దప. నెక్స్ట్ నా ముందు మా పాద నా ముందు నడిచిన నీ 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 నా ముందు మా పాద నడిచిన నీ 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 జయవీరుడా మమ పాధని. నీటు అనేది ఇక్కడ నా విజయ సంగీతం అనే ప్లేస్లో నీటు నోట్ వస్తుంది ఫ్రెండ్స్. నా విజయ సంకేతమా నీ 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 నీరి నీ సా నీ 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 నీరి నీ సా. ఓకే, తర్వాత నీవే నీవే నానందము నీవే నీవే పస్స పస్స గారిసని నానందము. అక్కడ రెండోసారి వచ్చేసి డౌన్కి నీవే నీవే నా ఆధారము నీ పాప మాఘ దాని నీ పా నీవే నీ ప నీవే పామఘ దాని నీ ప ఆధారము. ఓకే, తర్వాత సేమ్ నీవే నీవే నానందము పస పస గారి రిసని లాస్ట్ డౌన్కి వెళ్ళిపోతుంది. నీవే నాధారము నీవే నాధారము నీ రి గా రి రి సా నీ గా రి గా రి రి సా. ఓకే ఫ్రెండ్స్, ఇలానే నెక్స్ట్ సెకండ్ చరణం, థర్డ్ చరణం కూడా సేమ్ ఇలానే ఉంటుంది. మీరు ఆల్రెడీ pdf ఫైల్లో మీకు ఇవ్వటం జరిగింది, మీరు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. తర్వాత మరిన్ని కొత్త పాటలతో మనం మరి వేరొక లెసన్స్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. గమనించండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ బేసిక్ లెసన్స్ వీడియోస్కి సంబంధించినటువంటి నోట్సు మీరు ఫ్రీగా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో కింద ఉన్నటువంటి ఈ లెటర్స్ ఈ లెటర్స్ కానీ లేదంటే ఈ డాట్ కానీ మీరు క్లిక్ చేశారనుకోండి, కింద ఇలా డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా డిస్క్రిప్షన్లో మీకు బేసిక్ లెసన్స్ సంబంధించినటువంటి లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. మొబైల్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్.